Hello guys, welcome to ShinymobilesJMD. ఈరోజు అయితే మన దగ్గరికి బ్రాండ్ మొబైల్స్ వచ్చేసి ఒక 10-15 మోడల్స్ అయితే మొబైల్స్ వచ్చాయి. అన్ని న్యూ మోడల్, అప్డేట్ మోడల్స్ వచ్చాయి. అన్ని just 1 day or 10 days, 15 days mobiles మాత్రమే వచ్చాయి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోలు ప్రతి ఒక్కరు చూస్తున్నారు కానీ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోలేదు. మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దగ్గరికి రావాలంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే ఒకటండి, మనం ఆల్రెడీ వీడియోలోనే రీజనబుల్ రేట్ చెప్తున్నాం. మళ్ళీ ఫోన్లు చేసి, మెసేజ్ చేసి రేట్లు చాలా బార్గెన్ చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, మీరు కూడా ఆలోచించాలి మనల్ని. అన్ని కొత్త మోడల్, అప్డేట్ మోడల్స్, మనకే స్టాక్ చాలా డిమాండ్ ఉన్నాయి బయట కూడా. మనం ఆల్రెడీ మంచి రీజనబుల్ రేట్కి ఇస్తున్నాము. అలాగే కస్టమర్లతో కూడా రీజనబుల్ రేట్కే తీసుకుంటున్నాము. ఎక్స్చేంజ్ కానీ, మొబైల్స్ అమ్మాలనుకున్నా కానీ. చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా మొబైల్స్ అమ్మాలనుకున్నా మంచి రీజనబుల్ రేట్కి తీసుకుంటాము. ఓకేనా? ఒకసారి మన దగ్గర ఏం మోడల్స్ వచ్చాయి, ఏం రేటు పడతాయి, ఒకసారి ఒకసారి చెప్తా చూడండి. చూడండి, అన్ని మంచి రన్నింగ్ మోడల్స్ వచ్చాయి. ఎంత దూరమైన కొరియర్ చేస్తాం. మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఒకటికి రెండు సార్లు చెప్తున్నా, మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. అమౌంట్ ఆన్లైన్ చేయండి, ఎంత దూరం కొరియర్ చేస్తాం. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు మన దగ్గర ఏం స్టాక్ ఉన్నాయి, ఎంత రేటు పడితే ఒకసారి చెప్తా చూడండి. మన దగ్గర వివో V40, ఇది వచ్చేసి 8 GB RAM, 256 GB internal. ఇది వచ్చేసి 3 మంత్స్ మొబైలు. కండిషన్ అయితే బ్రాండ్ ఉంది. చూద్దామని ఒక స్క్రాచ్ లేదు, మిల్ట్ కండిషన్ ఉంది మొబైలు. చూడండి, మంచి టాప్ మోడలు. ఇది వచ్చేసి బయట వచ్చేసి ఇది మనకు 29,000, 30,000 అవుతుంది, 8 GB RAM, 256 GB internal. ఇది వచ్చేసి మన దగ్గర మాత్రం కేవలం 27,500. Exchange offer also available. అలాగే వివో Y300, మన దగ్గర మూడు మోడల్స్ ఉన్నాయి. రెండు వచ్చేసి బ్లూ కలర్ మొబైల్స్ ఉండే, ఒకటి 8 GB RAM plus 128 GB internal, ఒకటి వచ్చేసి 8 GB RAM plus 256 GB internal mobiles అయితే వచ్చాయి. చూడండి, రెండు అయితే కనుక మన దగ్గర 20 డేస్ మొబైల్స్ మాత్రమే వచ్చాయి. 8 128 వచ్చేసి మన దగ్గర కేవలం 17,500 వస్తుంది. అలాగే 8 256 వచ్చేసి మన దగ్గర కేవలం 19,000 వస్తుంది. సరే అండి, 18,500 ఇస్తా. ఓకేనా? అలాగే వివో Y300లోనే సిల్వర్ కలరు. ఇది వచ్చేసి just seal cut mobile, non used phone, SIM వేసుకునే 1 ఇయర్ వ్యారంటీ వస్తుంది. ఇది వచ్చేసి మనకి కేవలం 19,500 వస్తుందండి. ఇది వచ్చి ఈ రెండు మొబైల్స్ మాత్రం యూజ్డ్ మొబైల్స్, బ్లూ కలరు. ఒకటి 8 GB RAM, 128 GB internal, ఒకటి 8 GB RAM, 250 GB internal. రెండు 20 డేస్ మొబైల్స్ మాత్రమే. బెస్ట్ అండి. 8 128 వచ్చేసి మనకి 17,500 వస్తుంది. 8 256 వచ్చేసి మనకి కేవలం 18,500 వస్తుందండి. చూడండి, నీట్గా క్లారిటీగా చెప్తున్నాను. ఓకేనా? అలాగే వివో Y58, ఇది వచ్చేసి 8 GB RAM plus 128 GB internal. ఇది వచ్చేసి జస్ట్ వన్ మంత్ మొబైల్. ఇది వచ్చేసి మనకి కేవలం 14,500 వస్తుందండి. చూడండి, బెస్ట్ రీజనబుల్ రేటు. అలాగే మోటో లవర్స్కి అయితే మంచి మంచి మోడల్ తీసుకొచ్చానండి. అన్ని running models, just one month, 2 month mobiles మాత్రమే వచ్చాయండి. మోటో ఎడ్జ్ 50 ప్రో, ఇది వచ్చేసి 12 GB RAM, 250 GB internal, 120 watt charger వస్తుంది. కెమెరా పర్ఫార్మెన్స్ కానీ మొబైల్ కానీ చాలా ఎక్సలెంట్గా ఉందండి. మొబైల్ అయితే కన్నా మంచి టాప్లో నడుస్తున్నాయి మోటో మాత్రం. ఇప్పుడు అయితే కన్నా ప్రజెంట్ స్టాకు మన దగ్గర స్టాక్ అలా వస్తానే వెళ్ళిపోతున్నాయి మోటో మాత్రం అయితే. చూడండి, ఇది వచ్చేసి కేవలం 25,500 వస్తుందండి. అలాగే ఒకటండి, మోటో ఎడ్జ్ 50 ప్రో. ఇది వచ్చేసి పైన వచ్చేసి ఇది బఫ్ వేసుకున్నాడని స్క్రాచెస్ పడతాయని కస్టమరు. ఇది వచ్చేసి 8 GB RAM, 256 GB internal, brand ఉంది మొబైల్. చూద్దామన్న ఒక స్క్రాచ్ లేదు, మిల్ట్ కండిషన్ ఉంది. ఇది వచ్చేసి మనకి కేవలం అంటే కేవలం 21,000 వస్తుందండి. అలాగే మోటో ఎడ్జ్ 50 నియో, ఇది వచ్చేసి 8 GB RAM, 250 GB internal. Mobile చాలా విడ్త్ సన్నగా ఉండాలి, మొబైల్ చాలా సింపుల్గా ఉండాలని వాళ్ళకు ఎక్సలెంట్గా ఉంటుంది మోటో ఎడ్జ్ 50 నియో. ఇది వచ్చేసి just one month old, brand ఉంది మొబైల్, ఎక్సలెంట్గా ఉంది. బిల్లు, బాక్స్, చార్జర్ మొత్తం ఉన్నాయి. ఇది వచ్చేసి కేవలం 18,500 వస్తుందండి. అలాగే మోటో ఎడ్జ్ 50 ఫ్యూజన్, ఇది వచ్చేసి 12 GB RAM, 250 GB internal. చూద్దామన్న ఒక్క స్క్రాచ్ లేదు. వచ్చేసి మనకి కేవలం 18,500 వస్తుందండి. అలాగే మోటో G85, ఇది వచ్చేసి జస్ట్ సీల్ కట్ మొబైల్ అండి. ఇవైతే యాక్సెసరీస్ కూడా ఏం ఓపెన్ చేయలేదు, దీనికి బిల్లు కూడా పడలేదు. కస్టమర్ తీసుకున్నాడు, వన్ అవర్ నాకు నచ్చలేదు, రిటర్న్ చేశాడు. మొబైల్ అయితే మొత్తం ఫుల్ కిట్ ఉంది. చూడండి, ఏం ఆన్ కూడా చేయలేదు మొబైల్. ఇది వచ్చేసి మనకి కేవలం 16,000 వస్తుందండి. అలాగే Moto Edge 40 Neo, 12 GB RAM, 250 GB internal. చూద్దామన్న ఒక్క స్క్రాచ్ లేదు, మిల్ట్ కండిషన్ ఉంది. ఇది వచ్చేసి వ్యారంటీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి మనకి కేవలం 15,000 వస్తుందండి. అలాగే Moto Edge 40 Neo, 8 GB RAM, 128 GB internal. చూద్దామని ఒక్క స్క్రాచ్ లేదు. ఇది కూడా వ్యారంటీ అయితే ఇంకా మనకు అండర్ వ్యారంటీ ఉంది. ఇది వచ్చేసి మనకి కేవలం 14,500 వస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎవరికైనా కావాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్లో రెగ్యులర్గా వస్తుంటాయి అప్డేట్ మోడల్స్. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? గంట సింబల్ కొట్టండి, డైలీ అప్డేట్ వస్తుంటాయి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ కమ్యూనికేషన్ లింక్ ఇస్తున్నా, అందులో ప్రతి ఒక్కరు జాయిన్ కాండి. మనం డైలీ రేట్లతో సహా మనం వాట్సాప్లో మెసేజ్ చేస్తూనే ఉంటాము. ఒకటికి రెండు సార్లు చెప్తున్నా చూడండి, వాట్సాప్ కమ్యూనికేషన్లో నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, దాంతో జాయిన్ అయ్యండి, డైలీ అప్డేట్స్ వస్తాయి, ఓకేనా? Thank you friends, do follow, subscribe more update. Thank you all friends.